మీ రుక్మిణి యూట్యూబ్ ఛానల్ అందరికీ హరి ఓం అండి. ఈరోజు మనం శాంతి మంత్రంలో యశ్ఛందసామృషభో విశ్వరూప అనే శాంతి మంత్రం గురించి అర్థం తెలుసుకుందామండి. ఈ మంత్రం కూడా ఇంద్రియాల అభ్యాసానికైనా మంత్రమే, కానీ ఇక్కడ దేవతల సహాయాన్ని అభ్యర్థించక భగవంతుని నాద స్వరూపమైన ఓంకారాన్ని ప్రార్థించడం జరుగుతుంది. ఇప్పుడు శాంతి మంత్రాన్ని పఠించుకుందాం. ఓం యశ్ఛందసామృషభో విశ్వరూపః ఛందోభ్యోజ్యమృతాత్ సంబభూవ సమేంద్రో మేధయా స్పృణోతు అమృతస్య దేవధారణో భూయాసం శరీరం మే విచర్షణం జిహ్వా మే మధుమత్తమ కర్ణాభ్యాం భూరి విశ్రువం బ్రహ్మణః కోశోసి మేధయా పిహితః శృతం మే గోపాయ. ఓం శాంతి శాంతి శాంతి. యః ఏ నాదం ఛందస వేదాల వృషభాః అతిశ్రేష్టమైన భాగము విశ్వరూప సమస్తంగా ఉంటూ ఉన్నదో అమృతాత్ మరణం లేని ఛందోభ్య వేదాల నుండి అది సంబభూవ ఉద్భవించినదో స ఇంద్ర ఆ ఓంకారం మే నన్ను మేధయా మేధస్సుతో స్పృణోతు చేర్పించని దేవా దేవా అమృతస్య మరణం లేని పరబ్రహ్మమును గూర్చిన జ్ఞానాన్ని ధారణ పొందినవానిగా భూయాసం అవుదునుగాక. మే నా యొక్క శరీరం శరీరము విచర్షణం ఆరోగ్యవంతంగా ఉండని మే నా యొక్క జిహ్వ నాలుక మధుమత్తమ అతి తీయని వాటిని పలుకని కర్ణాభ్యాం చెవుల ద్వారా భూరి విశ్రవం అనేక మంచి విషయాలనే ఆలకించని మేధయా తెలివితో పిహిత మరుగుపరచబడి ఉన్నావు. బ్రహ్మణ భగవంతుని కోశ అసి ప్రాప్తిస్థానం నువ్వే మే నేను శృతం విన్నదానిని గోపాయ కాపాడు. ఏ నాదం వేదాల అత్యంత శ్రేష్టమైన భాగము వినాశం లేని వేదాల నుండి ఉద్భవించినదో ఆ ఓంకారం నాకు మేధస్సును.
ఆ ఓంకారం నాకు మేధస్సును ప్రసాదించుగాక. దేవా, నేను అమృతమయుడైన పరబ్రహ్మమును గురించిన జ్ఞానాన్ని పొందుతానుగాక. నా శరీరం ఆరోగ్యవంతంగా ఉండుగాక. నా నాలుక మధురాతి మధురమైన మాటలనే పలుకునుగాక. చెవులు అనేక మంచి విషయాలనే ఆలకించునుగాక. ఓంకార పరబ్రహ్మ లౌకిక విషయ వస్తువుల గురించిన జ్ఞానం చేత నువ్వు ఆవరింపబడి ఉన్నావు. భగవంతుని ప్రాప్తి స్థానం నువ్వు. నేర్చుకున్న దానిని మరిచిపోకుండా కాపాడుగాక. ఈ మంత్రం మన జ్ఞాపక శక్తిని పెంచుతుంది. కాబట్టి భగవంతుణ్ణి ఈ ఈ మంత్ర రూపంలో, ఈ శాంతి మంత్ర రూపంలో మనం ధ్యానించటం ఎంతో చాలా మంచిది. అందరూ శ్రద్ధగా వినండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని. హరి ఓం అండి అందరికీ.